హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. ఈ రోజు అయితే మేము నియర్ బై యాదగిరిగుట్ట దగ్గర, నియర్ బై యాదగిరిగుట్ట నుండి ఒక మనకు నియర్ బై ఒక వెంచర్ ఉంది. అది తక్కువ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్. మంచి లాంచింగ్, వెంచర్ లాంచింగ్ లోనే అతి తక్కువ ధరకు వస్తుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ కి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి వెంచర్ నేమ్ ఏంది, వెంచర్ లేఅవుట్ ఏంది, వెంచర్ మొత్తం ఎన్ని ఎకరాలలో ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని మనకి కంపెనీ వారు చెప్తారు. ఒకసారి ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాము. మీకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కి చూస్తున్నారైతే అతి తక్కువ ధరలో మంచి మంచి ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ జరుగుతుంది. ఈ యాదగిరిగుట్టకి నియర్ బై గా మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మనం మొత్తం డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకుందాం. చూడండి ఒకసారి. అన్న, ఈ వెంచర్ ఏం లేఅవుట్, ఈ వెంచర్ మొత్తం ఎన్ని ఎకరాలలో ఉంది ఒక్కసారి చెప్పారమ్మా కస్టమర్స్.
ఓకే, నమస్తే, అందరికీ నమస్తే. నా పేరు జె మోజెస్, నేను ఈ కంపెనీ అసోసియేటెడ్ను. సో ఇది ఇందిరాప్రస్థ శుభప్రదం కంపెనీ. దీంట్లో ఈ వెంచర్ పేరు వచ్చి ఆనందవనం, ఇందిరాప్రస్థ అంటాం. ఇది ఆలేరులో ఉంది. ఈ వీళ్ళకు ఇంకా మరి కొలనుపాకలో కూడా ఉంది, దాని పేరు ఆనందవనం. ఇది వచ్చేసి ఇందిరాప్రస్థ. ఇక్కడ వచ్చేసి మనకు దీన్ని ఇందిరాప్రస్థ అనేది రీసెంట్ గా లాంచ్ అయింది. ఇది ఇక్కడ ఫామ్ ల్యాండ్ వచ్చేసి 6500, 121 గజం తీసుకోవాలి. నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే 200 గజాలు ఉంటది. అది నార్త్ ఈస్ట్ వాల్యూ కొంచెం ఎక్కువ, కొంచెము కాస్ట్ పడుతుంది, అంటే చార్జెస్ ఉంటాయి అంతే. ఇంకోటి వచ్చేసి దీని పక్కకే మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే లెఫ్ట్ సైడ్ నా వెనకాల డిటిపిసి లేఅవుట్ ఉంది. అది వచ్చేసి 9500.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలలో ఉందన్న?
ఇది మొత్తం వచ్చేసి 10 ఎకరాలు ఉంది. దీనికి
ఈ స్టార్టింగ్ గజం ఎన్ని గజాల నుంచి స్టార్ట్ ఉంది?
మినిమం 121 గజం నుంచి స్టార్ట్ ఉంది.
121 గజాల నుంచి ఎన్ని గజాల వరకు?
121 గజం నుంచి మనం ఎంతైనా తీసుకోవచ్చు, అన్లిమిటెడ్. ఒక వింగ్ మొత్తం తీసుకోవచ్చు, ఒక సైడ్ మొత్తం తీసుకోవచ్చు, అన్లిమిటెడ్. మంచి ఆఫర్ ఉంది దీనికి. మరి ఇది ఒక 121 తీసుకున్నట్టయితే మరి ప్రతి నెల కస్టమర్ బెనిఫిట్ వచ్చేసి నెల ఒక 6,000 రూపాయలు వచ్చేసి మన అకౌంట్ లో పడతాయి. ఈ విధంగా 25 నెలలు నెలకు 6,000 కస్టమర్స్ పడతాయి. తర్వాత ఒకేసారి కావాలనుకుంటే నీకు 30 నెలల తర్వాత 3 లక్షల రూపాయలు కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఏమైందంటే మనం 6 లక్షలు పెట్టి ప్లాట్ తీసుకున్నట్టయితే దానికి మనకు 3 లక్షలు రిటర్న్ వస్తుంది కాబట్టి 3 లక్షలకే ప్లాట్ వస్తుంది. మరి 3 లక్షల ప్లాట్ వచ్చిన ప్లాట్ మనం ఊరికే పెట్టుకోకుండా ఏమైందంటే దాంట్లో ప్లాట్లు ఫ్రూట్ చెట్లు కానీ, మరి అవి మాలు చెట్లు, ఇది మన గంధం చెట్లు కానీ, ఇవి ఈ రకమైన చెట్లు పెట్టి దాన్ని 10 years maintenance జరగడం జరుగుతుంది. మనం చూడొచ్చు. డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది, మొత్తం మెయింటెనెన్స్ అంతా వాళ్ళదే.
వెంచర్ మొత్తం.
ప్రతి చెట్టుకు డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది, బోర్ ఉంటుంది, అండ్ 100% వాస్తు ప్రకారం చుట్టూ మన కాంపౌండ్ వాల్ ఉంటుంది, 24 hours security ఉంటుంది. మళ్ళీ దీనివల్ల మనకు ఎంబడే స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకు. కాబట్టి దీంట్లో తీసుకున్న వల్ల మరి ఎంతో పూర్ ఫ్యామిలీకి అవైలబుల్ ఉండేటట్లు ఉంది కాబట్టి దీంట్లో తీసుకోవడం చాలా మంచిది అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మనకి యాదగిరిగుట్ట ఉంది కదా, యాదగిరిగుట్ట నుండి ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇది ఉంటది వెంచరు?
ఇది యాదగిరిగుట్టకు వచ్చేసి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటది మనకు. ఇక్కడ మనకు నా బ్యాక్ సైడ్ చూస్తే మనం రాజీవ్ రహదారికి, సారీ, ఇది వరంగల్ హైవేకి వచ్చేసి 20 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక యాదగిరిగుట్టకి అయితే నియరెస్ట్ 10 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి.
ఓకే. ఇప్పుడు మనకి హైదరాబాద్ నుండి ఎన్ని కిలోమీటర్లు సార్?
హైదరాబాద్ నుండి వచ్చేసి మనకు ఘట్కేసర్ ఓఆర్ నుంచి ఇక్కడ మనకు 60 కిలోమీటర్స్ ఉంటుందండి.
60 కిలోమీటర్స్ ఉంటుంది. ఓకే. అయితే ఇలా మనకి ఎన్ని ఫీట్స్ రోడ్స్ ఉన్నాయి మనకి?
దీంట్లో రోడ్లు వచ్చేసి 33 ఫీట్లు, 33 ఫీట్ రోడ్లు, 30 feet road, 40 feet road ఉంటుందండి.
ఓకే.
సో మనకు కార్నర్, ఈస్ట్ కార్నర్ వచ్చేసి 200 గజాలు ఉంటుంది ప్లాటు. మరి లోపలికి వస్తే మనకు లోపలికి వస్తేనేమో 121 ఫిక్స్ ఉంటుందండి.
ఓకే. ఓకే. అయితే మనకి మేడ్చల్ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
మేడ్చల్ నుంచి వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీ 60 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మనకు ఇక్కడ చూసుకుంటే గజ్వేల్ మన ప్రజ్ఞాపూర్ నుంచి రాజాపేట టౌన్ లోనే ఉంటుంది ఇది. ఎగ్జాక్ట్లీ రాజాపేటలో లేక మన లేఅవుట్ లో చూస్తే రాజాపేటలోనే ఉంటుంది ఇది. కాబట్టి మేడ్చల్ నుంచి 60 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి.
చూశారు కదా మీరు, మనకి ఇంత మంచి తక్కువ ప్రైస్ లో ఇది ఓన్లీ ఏజెంట్లు ద్వారా కాదు, కంపెనీ లాంచింగ్ అనేది. కంపెనీ లాంచింగ్ నుండి కంపెనీ నుంచి మనకి ప్లాట్లు అయితే లభిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు 6500 గజం అన్నారు కదా, ఇప్పుడు మీరు ఒక 6500 అంటే 3 లక్షలలో మీకు ప్లాట్ వస్తుంది కదా.
6500
ఇప్పుడు మళ్ళీ మీకు ఈ ప్లాట్ నుండి కంపెనీ వారు మీకు బెనిఫిట్స్ ఇచ్చారు. ఏంటిదంటే మనకి 100% వాస్తు ప్రకారం ఈ ప్లాటింగ్ అనేది చేశారు.
క్యాష్ బ్యాక్.
మళ్ళీ 100% క్లియర్ టైటిల్ ఇది. ఇప్పుడు ఈ వెంచర్లో రోడ్లు వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు, 33 ఫీట్ల రోడ్డు, 50 ఫీట్ల రోడ్లు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద రోడ్లు. మళ్ళీ మీరు ఎప్పుడైనా రీసేల్ చేసినా కానీ మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది, చాలా మంచి డిమాండ్ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి మన చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ గిట్ట ఉందండి. మనము చిల్డ్రన్స్ మన పిల్లలకి ఈ ఫ్యూచర్లో హౌసెస్ గిట్ట కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఇక్కడ, అట్లేం లేదు. సీసీ రోడ్స్ ఉంటుంది, వాటర్ కనెక్షన్ ఉంటుంది, డ్రైనింగ్ కనెక్షన్ ఉంది, పార్క్ ఉంది, అండ్ స్విమ్మింగ్ పూల్ ఆప్షన్ ఉంది. చాలా బాగుంటుంది. మీరు ఇంత మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి మన దగ్గర, చాలా చాలా బాగుంటుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి, ఎందుకంటే మంచి రీజనబుల్ ప్రైస్ కదా. ఇప్పుడు ఒక ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రైస్ ఫ్యూచర్లో ఉండదండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ ఇయర్ 2024 6500 గజం అంటున్నారు. 2025-26 అంటే అప్పుడు 10,000 అవుతుంది, 15,000 గజం అవుతుంది. మరి ఆలోచించని మీరు గిట్ట డబ్బులు ఉంటే మీరు ఇమీడియట్గా ఇన్వెస్ట్మెంట్ చేయండి. బ్యాంకులో డిపాజిట్ చేసే కంటే ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రాఫిట్ అనేది ఎక్కువ ఉంటుంది. మీరు కొంచెం అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. చూస్తూనే ఉండండి Ganapathi properties. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయితే డైరెక్ట్ మనకి ఈ సార్ వాళ్ళ నంబర్ ఇస్తాం మేము. ఈ సార్ వాళ్ళతో మీరు కాంటాక్ట్ కావచ్చు. Thank you all.